కురుక్షేత్ర యుద్ధానికి ముందు యుద్ధంలో పాల్గొనే వీరులందరినీ శ్రీకృష్ణుడు ఇలా అడుగుతాడు, మీరు ఈ యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగించగలుగుతారు అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు 24 రోజులు, ద్రోణుడు 25 రోజులు, భీష్ముడు 20 రోజులు, అర్జునుడు 28 రోజుల్లో ముగిస్తానని అంటారు. అప్పుడు శివుడి నుండి తనకి వరంగా లభించిన 3 బాణాలతోనే ఒక్క నిమిషంలో కురుక్షేత్ర యుద్ధాన్ని ముగిస్తానని బార్బరికుడు అంటాడు. తన దగ్గరున్న 3 బాణాల్లో మొదటిది ఎవరిని కాపాడాలని చూపిస్తదని, రెండోది ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుందని, ఇక మూడోది శిక్షని ఇస్తుందని అంటాడు. తను భీముని మనవాడు అయినప్పటికీ యుద్ధంలో ఏ పక్కన బలహీనంగా ఉంటుందో ఆ పక్షాన నేను యుద్ధం చేస్తానని చెప్తాడు. బార్బరికుడు యుద్ధంలో పాల్గొంటే ఫలితాలు తారుమారవుతాయని గ్రహించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వెళ్లి తన తలని ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు వచ్చింది శ్రీకృష్ణుడే అని గుర్తించి బార్బరికుడు చాలా ఆనందంగా తన తలను శ్రీకృష్ణునికి ఇచ్చి కురుక్షేత్ర యుద్ధాన్ని చూసే భాగ్యాన్ని కలిగించమని శ్రీకృష్ణుని అడుగుతాడు. అందుకే యుద్ధంలో బార్బరికుడు తల సాక్ష్యంగా నిలిచింది.